ముందుగా అందరికీ నవరాత్రుల శుభాకాంక్షలు. సో ఈరోజు మూడవ రోజు అన్నపూర్ణమ్మకి పూజ చేసుకుంటాము. ఆ దేవికైతే మనము ఈరోజు కొబ్బరి అన్నం అయితే ప్రసాదంగా సమర్పించుకుంటాము. సో అది ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నాను. ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసులు కొబ్బరి పాలు అయితే చేసుకోవాలి. సో ముందుగా బియ్యాన్ని కడిగేసుకుని నానబెట్టేసుకోండి. తర్వాత కొబ్బరికాయ ముక్కలు చేసేసి వాటిని మిక్సీ పట్టుకుని కొంచెం కచ్చాపచ్చ అయిన తర్వాత ఆ కొంచెం పక్కకు పెట్టుకుని మిగతా దాంట్లో కొంచెం వాటర్ వేసి అయితే మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మనం కొబ్బరి పాలు అయితే తీసుకోవాలన్నమాట. ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు చొప్పున కొబ్బరి పాలు అయితే తీసుకోవాలి. సో ఇలా పాలు తీసుకున్న తర్వాత అన్నాన్ని ఉడికించేసుకోవాలి. సో అన్నం ఉడికించుకునేటప్పుడు మనం అందులో కొద్దిగా అన్నానికి సరిపడా ఉప్పు, అలాగే కొద్దిగా నూనె కానీ లేకపోతే నెయ్యి, ఈ రెండిట్లో ఏదో ఒకటి అయితే వేసుకుని జస్ట్ కొంచెం అలా ఉప్పు కలిసేటట్టు కలిపేసి అన్నం ఉడికించేసుకోవాలి. తర్వాత దీనికి కావాల్సిన పోపులు అయితే రెడీ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కొద్దిగా మిరియాలు కచ్చపచ్చగా దంచుకొని, అలాగే పోపు దినుసులు, జీడిపప్పు, పల్లీలు, కరివేపాకు ఇవన్నీ కూడా పోపు వేసేసుకోవాలి. పోపు నెయ్యితో వేసుకుంటే రుచిగా ఉంటుంది, కావాలంటే నూనెతో కూడా వేసుకోవచ్చు. ఈ పోపును అందరిలో మనం ముందుగా తీసి పెట్టుకున్న కొబ్బరికాయని కూడా అందులో వేసేసి కలిపి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అన్నాన్ని కూడా అందులో వేసి కలిపేయాలన్నమాట. ఒకసారి మొత్తం అంతా తిప్పేసుకుంటే సరిపోతుంది. అంతే, కొబ్బరి అన్నం అయితే రెడీ అయిపోయింది. అమ్మవారికి పెట్టుకుంటే చాలా మంచిది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే please do like, share and subscribe to my channel. అలాగే దేవి నవరాత్రులు ప్రతిరోజు పూజ, వాటి ప్రసాదాలు కూడా నేను బ్లాగ్స్ అయితే పెడుతున్నాను, తప్పకుండా చూడండి. మీకు కనుక నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దు. Until then take care, bye.